Hi friends, hello welcome to our channel. ఈరోజు నేనైతే ఆలుగడ్డ పులుసు అయితే ప్రిపేర్ చేశాను. ఈ summerలో కమ్మగా కడుపు నిండా తినాలనుకుంటే ఇలాంటి కర్రీస్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ముందుగానే బంగాళదుంపలు అయితే ఇలా ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇలా మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ కర్రీలోకి అయితే కొద్దిగా ఉల్లిపాయలు అయితే ఎక్కువనే వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులోకి కొంచెం కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ కారం అయితే ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే మనము చింతపండు రసం వేస్తాం కాబట్టి, ఆలుగడ్డ ముక్కలు కూడా కొంచెం ఎక్కువనే వేస్తున్నాం కాబట్టి కారం ఎక్కువనే వేస్తానండి. ఇప్పుడు మంచిగా ఒకసారి కలుపుకొని ఇందులోకి ముందుగా ఉడికించుకున్న బంగాళాదుంప ముక్కలను అయితే వేసుకోవాలండి. వీటిని అయితే కొంచెం కట్ చేశాను, కొన్ని అయితే స్మాష్ చేశానండి. ఎందుకంటే మనకు చింతపండు రసం వేసినప్పుడు కొద్దిగా చిక్కగా రావడానికైతే ఒక 2-3 బంగాళదుంపలను అయితే ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవాలండి. వేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇక్కడైతే నేను ఒక బౌల్లోకి చింతపండు రసాన్ని అయితే తీసుకున్నాను. సరిపడా వాటర్ వేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. పులుపు ఎక్కువ అయిందనుకోండి కర్రీ అయితే బాగుండదు. అందుకోసమని ముందుగానే మనం ఇలా చూసుకొని ఈ రసాన్ని అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మంచిగా మరిగించుకోవాలండి. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు అందులోకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ మెంతి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసిన తర్వాత మంచిగా ఒకసారి కలుపుకొని మంచిగా మరిగించుకోవాలండి. ఈ చారు అనేది చిక్కబడేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ చిక్కబడ్డా కూడా కర్రీ చల్లారేసరికి అయితే అది ఎక్కువ చిక్కగా అయిపోతుందండి. చూడండి, ఇలా చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆలుగడ్డ చారు చేసుకున్నాం అనుకోండి, కమ్మగా కడుపు నిండా తినవచ్చండి ఈ summerలోనైతే. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.